ఆ మంత్రికి ఇంటిపోరు తీవ్రమైంది మేనల్లుడి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం నారాయణస్వామి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం జీడీ నెల్లూరు పార్టీలో గ్రూప్ రాజకీయాలకు కేరాఫ్ కూడా జీడీ అంటారు చిత్తూరు ఎంపీ అభ్యర్థిగా నారాయణస్వామిని తొలుతా అనుకున్న ఆయన మాత్రం పట్టుబట్టి మరీ తిరిగి జీడి నెల్లూరునే దక్కించుకున్నారు అధిష్టానం ఆశీస్సులు మెండుగా ఉన్నా నారాయణస్వామికి ఇటు లోకల్ నేతల నుంచే కాదు సొంత బంధుత్వం నుంచి కూడా తలనొప్పులు తగ్గడం లేదు నారాయణస్వామి అంటేనే మాజీ ఎంపీ జ్ఞానేందరెడ్డి వర్గం ఒంటికాలిపై లేస్తోంది మరిన్ని గ్రూపులు ఆయనపై నిత్యం కారాలు మిరియాలు నూరుతున్నాయి దీనికి తోడు మేనల్లుడు రమేష్ తిరుగుబాటు బావుట ఎగరేయడం హాట్ టాపిక్గా మారింది కొన్నేళ్లుగా నారాయణస్వామి వెంటే ఉంటూ పార్టీ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొన్నాడు మేనల్లుడు రమేష్ నారాయణస్వామి తర్వాత అంతా తానై తిరిగాడు

ఈ రోజు మీరు ఎందుకు ఎమ్మెల్యే పదవి ఎందుకు టికెట్ ఇప్పించి ఎందుకు గెలిపించుకోలేకపోతున్నారు ఎందుకు కూతురు ఎందుకు తీసుకొస్తున్నారు మరి నీ కూతురు ఎక్కడ సేవలు చేసిందా ప్రజలకు నేను మీరు ఉన్నా లేకపోయినా మీ కంటే ముందు తెలుగుదేశం గవర్నమెంట్ కూడా నా గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్నా వచ్చి చూడండి నేను ఎన్నో సేవలు చేస్తున్నా నేను ఎంతో మంది సహాయపడి నేను ఎప్పుడు చెప్పుకోవాలి మొత్తానికి అటు సొంత నియోజకవర్గంలోని వైసీపీలో వర్గపోరే కాకుండా మేనల్లుడి రూపంలో ప్రతిఘటన ఎదురుకోవడం నారాయణ స్వామిని ఉక్కిరి బిక్కిరి చేస్తోంది